తెలిసి వచ్చినావా ఇంటర్వ్యూకు, తెలియకుండా వచ్చినావా, లేకపోతే అనుకోకుండా వచ్చినావా? ఎందుకు వచ్చినావు ఇంటర్వ్యూకి?
అన్న, నేను ఇంటర్వ్యూకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, సరే తెలిసి తెలియక కావాలని అయితే రాలేదు. నాకున్న బలం నా గలం, దాన్ని నేను వినిపించాలి. మా దేవరకొండ తరపున ఒక యువకుడు రావాలి. దేవరకొండ తరపుననే కాదు, మొత్తం అంతా ఓవరాల్ తెలంగాణ నుంచి యువకులకి ప్రియారిటీ తక్కువ ఉంది కాబట్టి నాలాంటి వాళ్ళు ఇంకా ముందుకు వస్తే, నా వయసు 23 సంవత్సరాలు అన్న.
ఎంత?
23 సంవత్సరాలు.
ఎంత?
23.
ఎంత?
23 అన్న.
23 ఏళ్ళు నువ్వు.
23 ఏళ్ళు నాది.
Right, okay.
నేను 23 సంవత్సరాల నాలాంటి యువకుడు ఒక్కసారి ముందరికి వస్తే నన్ను చూసి ఇంకో 10 మంది ముందలు రావాలని కోరుకోవడంతో, దానికోసం ఆ ఉద్దేశంతో నాకున్న పాయింట్ ఆఫ్ వ్యూ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం కోసం ఇంటర్వ్యూకి వచ్చినాను.
రైట్, చూస్తున్న మిత్రులారా, ఇతని వయస్సు 23 సంవత్సరాలు, ఇది నోట్ చేసుకోండి. రైట్, 23 సంవత్సరాలకు పెద్ద పెద్ద ఘనకార్యాలు చేసినావు నువ్వు.
అవును, అది అనుకున్న వాళ్ళని బట్టి ఉంటుంది అన్న.
ఘనకార్యాలు చేసినావు.
అది అనుకున్న వాళ్ళని బట్టి ఉంటుంది.
ఇస్లావత్ అభిషేక్ నాయక్ అనేట ఆయన 23 సంవత్సరాలకు పెద్ద పెద్ద ఘనకార్యాలు చేసిండు.
అంటే చేసిండు ఘనకార్యాలను మీరు అనుకోవచ్చు, నేను చేసిన మంచి పనులను నేను అంటున్నా. మీరు ఘనకార్యాలు అంటున్నారు, నేనేమో మంచి పనులు చేసిన, నా కోసం నేను చేసిన దానికంటే కూడా ఈ మీరు అంటున్న ఏ అయితే ఘనకార్యాలు ఉన్నాయో దాంట్లో నేను లాభ పొందడం కంటే కూడా నా తరపున యువకులు లాభపడ్డారు, నా తరపున నా కాన్స్టిట్యున్సీ ప్రజలు లాభపడ్డారు, నా మండల ప్రజలు లాభపడ్డారు.
ఏంది నీ జీవితం, నీ జీవితానికి సంబంధించినటువంటి ఏమైంది?
నా ఏమైందంటే అన్న, రాజకీయంలో ఒక నాయకుడు అసలు రాజకీయం అంటే ఒక మీనింగ్ లేకుండా అయిపోయిందన్న. ఇవాళ రేపు రాజకీయాలు అంటే కమర్షియల్ అయిపోయింది అంతా. మేము కమర్షియల్ రాజకీయం చేయాలని ఇష్టపడట్లేదు. చదువుకున్న వ్యక్తులు, విద్యావంతులు రాజకీయంలోకి రావాలి, అందులో ముఖ్యంగా యువకులు రావాలి అన్న.
ఇప్పుడు ఇవన్నీ అభిషేక్, నేను ఇంటర్వ్యూ వచ్చినావు, ఇంటర్వ్యూ చేస్తున్నా, ఇంటర్వ్యూ నడుస్తూ ఉంది.
అవునన్న, అవును అవును
ఇంటర్వ్యూలో చెప్పుకోవడానికి బాగుంటుంది, అర్థమైందా? ఇంటర్వ్యూలో నేను అడిగినప్పుడు మీరు చెప్పడానికి బాగుంటుంది, కానీ రియాలిటీగా సెట్ కాదు ఇవన్నీ.
అవును. లేదన్న, మేము ఏదైతే ఒక ఫిలాసఫీతో రాజకీయంలోకి వచ్చినామో మేము చచ్చేదంత వరకు కూడా అదే ఫిలాసఫీ పాటిస్తాం.
ఎంత అన్నావు నీ ఏజ్ ఇందాక?
23 సంవత్సరాలు
గిట్లనే అనిపిస్తుంది 23 సంవత్సరాలకు.
కరెక్టే. ఇప్పుడు నన్ను నమ్మాలంటే జనాలకు కూడా ఇబ్బంది ఉంటుంది, ఇప్పుడు నా ముందర కూర్చున్న మీకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఎందుకు నమ్మాలా నిన్ను ఫస్ట్?
నమ్మడానికి రీజన్ ఏంది అన్న, మమ్మల్ని నమ్మడానికి రీజన్ ఏందో నేను చెప్తా.
ఎందుకు నమ్మాలా నిన్ను?
మీరు నాకు అవకాశం ఇవ్వాలి, నేను మాట్లాడడానికి నాకు అవకాశం ఇస్తే, ఈ అవకాశం ఇచ్చినందుకు నేను
పూర్తిగా నీకు అవకాశం ఇస్తున్నావు, నువ్వేం చెప్పదలుచుకున్నావు
అన్న, మేము మా మోటివ్, మా మోటివ్ ఇన్ the sense నా మోటివ్, నేను రావడానికి రీజన్ ఏంటంటే నేను రాజకీయంలోకి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది ఒక పర్సనల్ స్టోరీ ఉందన్న, మీరు షేర్ చేసుకోమంటే షేర్ చేసుకుంటాను.
చెప్పండి.
నేను నా 21st year నేను బర్త్డే చేసుకుంటున్నా పర్సనల్గా ఫ్రెండ్స్తో. నేను ఒక ఎన్ఐటి గ్రాడ్యుయేట్ అన్న, నేను ఎన్ఐటి గ్రాడ్యుయేట్ని. నేను ఒక కెమికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన, ఎన్ఐటి రాయ్పూర్లో ఛత్తీస్గఢ్లో నేను ఎన్ఐటి కంప్లీట్ చేసిన. కంప్లీట్ చేసి నేను నేను ఏదైతే బీటెక్ చదువుతున్నానో ఆ టైంలో మా లోకల్లో మేము ఒక చిన్న బర్త్డే పార్టీ చేసుకుంటున్నాను. అది బర్త్డే పార్టీ చేసుకుంటునేటప్పుడు కొంచెం న్యూసెన్స్ అయిందని చెప్పేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకోవడం జరిగింది. పోలీస్ స్టేషన్ తీసుకోపోతే నేను అక్కడ చెప్పిన, సార్ మేము చేసిన న్యూసెన్స్ పెద్దగా ఏం లేదు అక్కడ, కానీ మీరు దాన్ని న్యూసెన్స్ అని క్రియేట్ చేస్తున్నారు. సరే నేను ఒక ఎన్ఐటి గ్రాడ్యుయేట్ని సార్, మమ్మల్ని మేము చదువుకున్న వాళ్ళము, మమ్మల్ని కన్సిడర్ చేసి వదిలేయండి సార్ అని చెప్పినాం. కానీ ఎంత మాట్లాడినా కూడా వినలేదు పోలీసులు. ఆ తర్వాత మేము మాకు తెలిసిన ఒక చోటమోటా లీడర్, లోకల్ లీడర్ని తీసుకొని పోయినాం. ఆయన 10th fail అన్న, మీరు నమ్మరు, ఆయన 10th fail. తెల్ల చొక్కా వేసుకొని వచ్చి మాట్లాడి, మేము ఒక రోజు మొత్తం బతిమాలితే పంపించని పోలీసులు, ఇన్స్పెక్టర్లు ఒక రోజులో ఆయన వచ్చిన ఒక 10 నిమిషాలలో మమ్మల్ని బయటకు పంపించారు.
రైట్, ఇక అప్పుడు అనుకున్న
అప్పుడు అనుకున్న పాలిటిక్స్లోకి రావాలి, వైట్కున్నది ఖద్దరుకున్న పవర్ ఏందో అప్పుడు తెలిసింది.
పొలిటికల్గా దిగాలి.
అప్పుడు చదువుకున్న వ్యక్తి ఇంకా రాజకీయాల్లో ఉంటే ఎంత బలంగా ఉంటుందో తెలుసుకొని ఆ రోజు నేను డిసైడ్ అయినా అన్న రాజకీయంలోకి రావడం కోసం.
రైట్, అంటే స్మాల్ రిక్వెస్ట్ అభిషేక్, కొంచెం లౌడ్గా మాట్లాడవా ఇంటర్వ్యూలో?
అన్న ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా.
అంటే భయపడుతున్నావా ఫస్ట్ టైం ఇంటర్వ్యూ అని?
లేదు లేదు అన్న, ఫస్ట్ టైం ఇంటర్వ్యూ కాబట్టి ఎవరికైనా కొంచెం ఉంటుంది. బట్ నాకు ఇదేం ఫస్ట్ టైం కాదు, నేను పెద్ద పెద్ద స్టేజ్లో
అంటే స్టేజీలలో బాగానే మాట్లాడుతున్నావు, నేను చూసిన స్టేజీల మీద లేకపోతే రథాల మీద, అంటే చిన్నంతరం పెద్దంతరం లేకుండా నీకు ఇష్టం వచ్చినట్టు వాయిస్ బాగానే వినిపిస్తున్నావు.
అన్న తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కూడా,
చిన్నంతరం పెద్దంతరం లేకుండా నీకు ఇష్టం వచ్చినట్టు బాగానే వాయిస్ వినిపిస్తున్నావు.
తప్పు చేసిన వాడు ఎంత పెద్దవాడైనా మాకు చిన్నవాడితోనే సమానం.
చిన్నంతరం పెద్దంతరం లేకుండా, చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడినావు, నేను చూసిన.
వాస్తవం అన్న, తప్పు చేసిన ఏ వ్యక్తి అయినా కూడా నాకు చిన్న వ్యక్తితోనే సమానం.